హాయ్.
హలో.
మీ పేరు?
అఖిల.
ఈ చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. పండు వాళ్ళ మమ్మీకి ఐదుగురు కొడుకులు. మొదటి పిల్లోడి పేరు 5 పైసలు, రెండో పిల్లోడి పేరు 10 పైసలు, మూడో పిల్లోడి పేరు 15 పైసలు, ఇంకో పిల్లోడి పేరు 25 పైసలు. అయితే ఫస్ట్ పిల్లోడి పేరు, లాస్ట్ పిల్లోడి పేరు ఏంటి?
25 పైసలు. 30.
నీ బొందరా, నీ బొంద.
నలుగురే చెప్పాను కదా.
25. ఏమో.
నాకు తెలీదమ్మా.
ఇప్పుడు బంటి వాళ్ళ మమ్మీకి ఐదుగురు కొడుకులు.
ఎవరికి ఉపయోగం?
ఒకరి పేరేమో 5 పైసలు, ఇంకొకరు 10, ఇంకొకరు 15, ఇంకొకరు 25. చెప్పు.
చెప్పు.
30, 20, 30, 35.
గెస్ చేయి, గెస్ చేయి.
రావట్లేదే.
గెస్ చేయి.
No idea.
Funny ఉంటుంది ఆన్సర్. క్వశ్చన్లోనే ఉంది ఆన్సర్.
ఏమైందిరా?
క్వశ్చన్లోనే ఉంది ఆన్సర్. నువ్వు టెన్షన్ పడకుండా ఫ్రీగా చెప్పు. క్వశ్చన్లోనే ఉంది.
ఐడియా లేదు.
క్వశ్చన్లోనే ఉంది, మళ్ళీ చెప్తున్నా ఆన్సర్. బంటి వాళ్ళ మమ్మీకి 5 మంది కొడుకులు.
బంటి.
మరి క్వశ్చన్లోనే ఉంది ఆన్సర్ అని చెప్తున్నా కదా. సరే, ఇంకో క్వశ్చన్. నెక్స్ట్ జన్మ అంటూ ఉంటే ఎలా పుట్టాలనుకుంటున్నారు?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
Human being.
ఎందుకు?
ఎందుకంటే అందరు హ్యూమన్ బీయింగ్ లాగానే పుట్టాలను.
అంతేగా అంతేగా.
ఎందుకు? అదే ఎందుకు నచ్చింది ఆ హ్యూమన్ బీయింగ్? ఎందుకు నచ్చింది? ఎలా నచ్చింది?
అంటే అది రే రామ్.
ఎంజాయ్మెంట్, చదువు, రిచ్నెస్.
చదువు, రిచ్నెస్ కూడానా? అన్నీ ఎంజాయ్ చేయొచ్చానా? నార్మల్గా వేరేలా పుడితే ఎంజాయ్ చేయలేదా?
చేయొచ్చు.
ఫ్యూచర్ ఉంది.
సరే, ఇంకో క్వశ్చన్. మనల్ని మనమే కొట్టుకుంటాం, అది ఎప్పుడు ఎక్కడ?
ఏదో తేడాగా ఉందేంటి?
మనల్ని మనమే కొట్టుకుంటాం.
ఎప్పుడు ఎక్కడ?
మనది మనం ఎందుకు కొట్టుకుంటాం?
కొట్టుకుంటాం, అది ఎప్పుడు ఎక్కడ? గెస్ చేయండి.
ఆమె చెప్తుంది.
అరే, నువ్వు గెస్ చేయరా? నేను చెప్తాను, గెస్ చేయి.
ఐడియా లేదు.
నేను చెప్తా, లావు, గెస్ చేయి.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
మనల్ని మనం ఎప్పుడే కొట్టుకోమా? ఎక్కడ కొట్టుకోమా?
ఎక్కువ మనది మనం ఎందుకు
కొట్టుకోవడం అంటే ఏ రక్తాలు కారేటట్టు కాదు, గట్టి దెబ్బలు తగిలేటట్టు కాదు, ఏదో నార్మల్గా కొట్టుకుంటాం.
ఏమైనా సిన్ చేసినప్పుడు, సిన్ తప్పు చేసినప్పుడు.
అట్లుంటది మనతో.
కాదు, వేరే టైం చెప్పు. హిందూసా క్రిస్టియన్సా?
హిందూస్.
అయితే ఆన్సర్ వస్తుంది చెప్పు.
మన
క్లూ ఇచ్చేసాను.
ఎస్.
టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఆన్సర్.
ఆ టెంపుల్స్కి వెళ్ళినప్పుడే.
Thank you.
Okay, second అండి.
హాయ్.
హలో, నమస్తే.
మీ పేరు?
శివ.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను.
ఓకే.
పండు వాళ్ళ మమ్మీకి ఐదుగురు కొడుకులు, ఓకేనా? మొదటి పిల్లోడి పేరు 5 పైసలు, రెండో పిల్లోడి పేరు 10 పైసలు, మూడో పిల్లోడి పేరు 15, నాలుగో పిల్లోడి పేరు 25. అయితే లాస్ట్ పిల్లోడి పేరు ఎంత? ఏంటి?
20 తర్వాత 30 ఉంటుంది కదా, 50 పైసలా?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
నాకు అర్థం కాలే మళ్ళీ.
నాకు అర్థం కాలేదు సార్.
సరే.
పండు వాళ్ళ మమ్మీకి ఐదుగురు కొడుకులు. ఒక కొడుకు పేరు 5 పైసలు, ఇంకో కొడుకు పేరు 10, ఇంకో కొడుకు పేరు 15, ఇంకో కొడుకు పేరు 25. మరి ఐదో కొడుకు పేరు ఏంటి?
26 ఉంటుంది. 30?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అని 5 మందిని గంట రాకండి అన్న.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అరే ఎందుకన్నారు? మా అమ్మమ్మకి 7 మంది, 8 మంది.
అప్పట్లో అంటే ఫుడ్ అట్లా ఉన్నది.
అప్పట్లో అనుకో.
అప్పట్లో అనుకోవాలా? ఇప్పట్లో లేరా? ఇప్పట్లో కష్టం, తెలియదు మరి.
అప్పట్లో అనుకో, కానీ ఉన్నారు చెప్పు. గెస్ట్ చెయ్యి.
ఎంత కూడా 5, 10, 15, 20, 25.
20 కాదు, 25 లేదు.
డైరెక్ట్ 25, 20 లేదా మధ్యలో? ఫస్ట్ టైం అప్పట్లో 25 అంటే ఎంత ఉంటుంది అన్న నాయన? 30? ఏ 30 ఉంటుందాక?
కాదు, క్వశ్చన్లో ఉంది ఆన్సర్.
ఒక్కసారి చెప్పా ప్లీజ్.
చెప్తా, ఈసారి ఆన్సర్ రాకపోతే టాస్క్ ఇస్తా.
సరే.
ఓకేనా? పండు వాళ్ళ మమ్మీకి ఐదుగురు కొడుకులు. ఒక కొడుకు పేరు 10, ఒక కొడుకు పేరు 15, ఇంకో కొడుకు, ఒక కొడుకు పేరు 5, 10, 15, 25.
ఓకే.
ఐదో కొడుకు పేరు ఏంటి?
A few moments later.
25 కదా.
నలుగురు పేరు చెప్పినా నేను. 5, 10, 15, 25.
నువ్వు చెప్పింది 4 పేర్లు చెప్పినావు.
ఐదో కొడుకు పేరు ఏంటి అంటున్నా.
పెట్టలేరేమో.
పెట్టిరు.
అరే నువ్వు చెప్పింది 5 మంది పేర్లు చెప్పిన.
లేదు, అయిపోయింది నీ ఛాన్స్.
అవునండి, ఇప్పుడు మీరు ఐదు మంది పేర్లు చెప్పిండ్రు, నలుగుల పేర్లు చెప్పిండ్రు, ఇంకొకరి పేరు
ఐదో పేరు నువ్వు గెస్ చేయాలి.
అచ్చా, నన్ను చెప్పమంటున్నారా?
మరి
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
20 ఉన్నాయి వాళ్ళు.
సరే, మీ డ్రెస్ బాగుందని చెప్పాలి ఎవరినైనా. అదే టాస్క్.
ఎంత పెద్ద ఎందుకు కాక మళ్ళీ
చిన్న వాళ్ళకి.
వద్దు వద్దు, వాళ్ళు పోలీస్ గీస్ అంటే మళ్ళీ నాయన.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సీటే మురికొస్తా మళ్ళీ నన్ను పట్టుకొని వస్తా.
ఏం కాదు చెప్పండి. సిస్టర్ మీ డ్రెస్ బాగుందని చెప్పండి.
సిస్టర్ అనాలా?
అనట్లే అయితే.
మరి ఎవరు చెప్పాలి చెప్పండి, చెప్తా.
మరి మీ ఇష్టం, మీకు ఎవరి డ్రెస్ బాగుంది?
ఏ అద్దాలమ్మ మంచిగా ఉంది.
ఇక్కడ నుంచి చెప్పండి.
అక్క మీ డ్రెస్ మంచిగా ఉంది. ఎడ్డి మోకాలు ఉన్నారు అక్క, నిజంగా రియాక్షన్ కూడా లేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి? ఆ అమ్మాయి
చూసిందిగా, ఇంకేంది చూసింది అక్కడికి వెళ్ళి.
హేట్ నేనే బెటర్ వాళ్ళకన్నా.
సరే చెప్పునా?
చెప్పక.
చెప్పు.
పండు వాళ్ళ మమ్మీకి 5 కొడుకులు.
ఓకే.
పండు వాళ్ళ మమ్మీకి ఐదో అతని పేరు పండు. నీ క్వశ్చన్ ఆన్సర్.
అరే సరే ఇంకోటి చెప్పండి అక్క, నేను నీట్గా చెప్తే సార్. అరే అక్క మిడిల్.
మనల్ని మనమే కొట్టుకుంటాం ఎప్పుడు, అది ఎక్కడ?
మనల్ని మనమే కొట్టుకుంటాం. అరే మనల్ని
గర్ల్స్ కానీ బాయ్స్ కానీ కొట్టుకుంటారు ఎప్పుడు ఎక్కడ?
దొమ్మలు కొరికినప్పుడు కొట్టుకుంటాం పట్టుమని.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
కాదు, అది కూడా ఒక ఆన్సరే కానీ కాదు.
ఏమన్నా ఉరుములు మెరుపు ఇట్లా బొమ్మని వచ్చిన సౌండ్ ఇట్లా అరే అరే అని కొట్టుకుంటాం కదా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
చెంపల మీద.
చెంపల మీద
2000 years later.
అద్దంలో చూసుకున్నప్పుడు అరే ఏమున్నారా అని.
ఎట్టా పుట్టావురా ఇంత అందంగా?
ఆహా ట్రై చేసిరా?
ట్రై చేయలే. ఎప్పుడు కొట్టుకుంటాం అబ్బా? Night time.
అది బుర్రా భూత బుర్రా.
క్లూ ఇచ్చాను. మనమే చెంపల మీద కొట్టుకుంటాం ఎప్పుడు ఎక్కడ చెప్పనా? హిందూసా క్రిస్టియన్సా?
హిందువే అక్క నేను.
గుడికి వెళ్ళినప్పుడు కొట్టుకో.
ఓ
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
గుడి పూజ ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు ఎప్పుడో ఒకసారి కొట్టుకోరే.
కొట్టుకోవడం అంటే ఇట్లా ఇట్లా అంటారు కదా.
పెద్ద మాట అన్నాడు సరాడు.
కొట్టుకుంటారు ఇట్లా ఇట్లా
కొట్టుకుంటారు.